క్రోధినామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు. అందరూ సుఖ సంతోషాలతో సౌభాగ్యవంతంగా ఉండాలి.
ఎస్, పోయినసారి వాణి ఆంటీ చెప్పారు శోభకృత్నామ సంవత్సర ఉగాది శుభ. హలో అందరికీ, welcome back to our channel Smiley Sujatha vlogs. అందరూ ఎలా ఉన్నారు? ముందుగా మీ అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? బాగా సెలబ్రేట్ చేసుకున్నారా?
మేమైతే బాగానే సెలబ్రేట్ చేసుకున్నాం.
ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? ఎప్పుడు యాజ్ టీజ్గా మేము ముగ్గురు, మాకు ముగ్గురు, మేము ముగ్గురు అన్నట్టుగా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. ఇక అపార్ట్మెంట్లోనే కాబట్టి మనకి ఉగాదికి అదేంటో మరి పుట్టింటికి వెళ్ళడానికంటే స్కూళ్ళు ఉంటాయి, అంతకు మించి వెళ్ళడానికి అసలు కుదరదు. దగ్గరగా ఉన్న వాళ్ళు అయితే వెళ్ళొస్తారేమో, బట్ మాకైతే మాత్రం అసలు కుదరదులేండి, మరీ ఇంత దారుణం అయిపోయింది.
కుదరదు కుదరదు, అస్సలు కుదరదు.
<laughs> సో ముందుగా మీలో ఎవరైనా
నిజం ఫ్రెండ్స్,
కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
సో అదే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారనుకోండి, 3
Smiley Sujatha vlogs notifications అన్నీ వస్తాయి ఫ్రెండ్స్.
సో అది మీరంతా ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, ఏమేమి వంటలు చేసుకున్నారో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.
మర్చిపోము ఫ్రెండ్స్.
మేమైతే యాజ్ టీజ్గా మా అపార్ట్మెంట్లో మేమంతా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి, ఫ్యామిలీ అంటే మా అపార్ట్మెంట్ మేము అందరం కలిస్తేనే ఒక ఫ్యామిలీ అనమాట. మేమందరం కలిసి ఆ రోజు తలా ఒక ఐటెంని అయితే ప్రిపేర్ చేసుకొని బోల్డన్ని ఐటమ్స్ స్టార్టింగ్లోనే చూపించాను కదా.
చూపించారు ఫ్రెండ్స్.
ఇంకా ఎలా ఎంజాయ్ చేసామనేది కూడా ముందు ముందు చూద్దురు. ఇక నేనైతే మాత్రం మా మామిడికాయలు చూసారా, ఈ మామిడికాయలు అయితే మేము సరిత వాళ్ళ ఇంట్లో హైదరాబాద్ నుంచి తీసుకొచ్చామన్నమాట.
చూస్తాం ఫ్రెండ్స్.
వాళ్ళ ఇంట్లో చెట్టుకు కాసినాయి. హేమంత్ కొట్టాడు, సరిత వాటిని క్యాచ్ పట్టుకొని పంపించింది. ఇక తీసుకొని వచ్చేసి ఆ ముందు రోజు వరకు కూడా మేము హైదరాబాద్లో ఉన్నామన్నమాట.
అవును ఫ్రెండ్స్.
వాగు ఫ్రెండ్.
ఆగను ఫ్రెండ్.
సో ఇక మార్నింగ్ నైట్కి వచ్చాం, ముందు రోజు నైట్ వచ్చేసామన్నమాట. ఇక మార్నింగ్ లేచి ఫస్ట్ వంట అయితే ప్రిపరేషన్స్ స్టార్ట్ చేసేసాను అనమాట, చాలా సింపుల్గానే. ఎందుకు అనంటే అపార్ట్మెంట్లో భోజనాలు కాబట్టి మన
మేము చాలా నీట్గాను చేస్తాము, టేస్టీగాను చేస్తాం ఫ్రెండ్స్.
ఏంటి చేస్తావు రగ్గాడ వంటలు మన ఇంట్లో మనం వండుకోవడానికి.
ఓ ఓ అదే మరి టేస్టీగా చేసుకుంటాం ఫ్రెండ్స్.
సో నేనైతే చాలా సింపుల్గా పొంగలి, అలాగే ఇప్పుడు ఉగాదికి మొదట వచ్చే మామిడికాయలు కాబట్టి పులిహార, చింతపండు పులిహార కాకుండా ఉగాదికి మాత్రం కంపల్సరీగా మామిడికాయ పులిహార అయితే మాత్రం చేస్తాను. కంపల్సరీగా సమ్మర్ సీజన్లో దొరికే ప్రతి ఫ్రూట్ని ఎంజాయ్ చేస్తానన్నమాట. ఇక పొంగలికైతే ఒక పక్క పెట్టేసుకొని, ఇక పులిహారకి ఒక పక్క పెట్టేసుకొని, నేను నాకొచ్చింది ఈసారి గెట్ టుగెదర్ లాగా ఎప్పుడు ఎలా వండుకొని వెళ్తామో అలాగే పండగకి కూడా తలా ఒక ఐటెం ప్రిపరేషన్స్ అయితే చేసామన్నమాట. సో నాకైతే ఫ్రై వచ్చింది, దానికోసం అని చెప్పేసి క్యాలీఫ్లవర్ 65 అయితే చేసామన్నమాట. దానికోసం కూడా పొయ్యి మీద ఒక గిన్నె పెట్టేశాను. ఎలాగూ ప్రసాదాల కోసం మాత్రమే అని కొంచెం కొంచెం ఐటమ్స్ అన్నీ ప్రిపేర్ చేశాను అనమాట. మరి పండగ పూట దేవుడి ముందు ప్రసాదం, భోజనాలకైతే కింద వెళ్తాము, ప్రసాదం లేకపోతే ఎలాగని చెప్పేసి కొత్త సంవత్సరం అందులోనూ పొంగల్ పొంగించుకోకపోతే ఎలాగా, కొత్త పొంగల్ గిన్నె అందులో పొంగల్ పొంగిచ్చేసి, ఆ గిన్నె కూడా మా గోపాలకృష్ణ అంకుల్ ఇచ్చింది, అది పొంగల్ గిన్నె కొత్తది. సో కొత్త గిన్నె కాబట్టి దాంట్లో వండేసుకొని అది అయిపోతుంది అనగానే పులిహోరకి అన్ని ప్రిపరేషన్స్ అయితే చేసేసుకుంటున్నాను. ఈలో మధ్యలో మా రెడ్డి గారు చక్కగా టిఫిన్ లాగిచ్చేసి వచ్చారు, చూసారా.
అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. మా హేమంత్ ఎక్కడున్నాడో కనిపెట్టండి చూద్దాం వీడియోలో. మా ఇంట్లో వీడియోలో మాత్రం మా హేమంత్ ఎక్కడున్నాడో కనిపెట్టిన వాళ్ళకి పులిహోర పంపిద్దాం. ఏ హేమంత్?
పంపిద్దాం ఫ్రెండ్స్, పంపించేస్తా కదా ఫ్రెండ్స్.
ఏ సో నేనైతే మామిడికాయ పులిహోర, మీకు వీడియోలో లైట్ కలర్ కనిపిస్తుంది కానీ పులిహోర మాత్రం భలే ఉంది, కలర్ బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇక పొంగల్ అయితే రెడీ చేసేసుకున్నాను. ఇక మెయిన్గా ఉగాది పచ్చడి అయితే చేసుకోవాలి కదా, సో ఉగాది పచ్చడి కూడా ఎవ్రీ ఇయర్ మాకు ఉగాది పచ్చడి కూడా కిందకు వస్తుంది అనమాట భోజనాలతో పాటు. అపార్ట్మెంట్లో ఉండడమేమో కానీ మాకైతే మా హ్యాపీనెస్ అంతా ఇక్కడే ఉంటుంది ఇక. ఎందుకంటే అందరం కలిసేది ఆ ఫెస్టివల్కి, ఒక్కొక్కళ్ళు ఇద్దరిద్దరు ఉన్న వాళ్ళం కూడా అందరం ఆ టైంలో చాలా హ్యాపీగా మా టైంని అనేది స్పెండ్ చేస్తామన్నమాట. చాలా బాగుంటుంది. ఈసారి ఉగాది పచ్చడి మాత్రం ఎవ్వరు తీసుకురాలేదు. ఇవాళ వీడియో చూస్తే కానీ అందరికీ అర్థం అవ్వదు. సో మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కూడా కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఈ ఉగాది పచ్చడిని ఆల్మోస్ట్ ఎక్కువగా మా ఇంట్లో తినేది నేనే. మా హేమంత్ మా వారు ఇద్దరు ప్రసాదంలాగా స్వీకరిస్తారు, నేను ఏదో పాయసంలాగా స్వీకరిస్తాను మిగిల్చిందంతా. అందుకనే ఎప్పుడూ కూడా కొంచెమే చేస్తా, ప్రిపేర్ చేస్తాను అనమాట. బట్ చాలా ఇష్టంగా తింటాను నేనైతే. ఇవన్నీ ప్రిపేర్ చేసేసుకొని చక్కగా మధ్యలో మా దుర్గా వచ్చింది చూసారు కదా, కబుర్లు కాసేపు అనమాట. ఫస్ట్ నాతో కబుర్లు ఆడందే పని చేయదు. ఇద్దరం కలిసి పిల్లలు స్కూల్స్ గురించి, స్టడీస్ గురించి చక్కగా కబుర్లు చెప్పుకుంటాం అనమాట. ఇక నా ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేసేసి పక్కన పెట్టేశాను. ఇక మన ఐటెం ఏంటంటే ఫ్రై ఐటెం కాబట్టి నేను గోబీ 65 అయితే అన్నీ కూడా మార్నింగ్ తెచ్చుకున్నవేనండి మొత్తానికి. ముందు రోజు ఎలాగూ ఊర్లో లేం కాబట్టి పాపం మా రెడ్డి గారు పొద్దున్నే లేచి అన్నీ తెచ్చిచ్చారు. ఇంకో విషయం ఏంటంటే చక్కగాను కట్ చేసి ఇచ్చారు నాకు ఈ లోపు. నేను అవన్నీ వేసేలోపు ప్రసాదాలు అవన్నీ ప్రిపేర్ చేసుకునే లోపు నాకు ఫ్లవర్స్ అన్నీ కట్ చేసి ఇస్తే మళ్ళీ వాటిని ఉడకబెట్టి ఆరబెట్టి కోటింగ్ ఇచ్చేసి fry egg without egg coating, egg అయితే అస్సలు పండగ కదా, మనం అస్సలు యూజ్ చేయమన్నమాట ఆ రోజున. కానీ ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది. ఇక ఈ పనంతా అయిపోయిన తర్వాత చూసారు కదా, మేము ఎవ్రీ మంత్ గెట్ టుగెదర్కి ప్రిపేర్ చేసుకుంటాం అనమాట ఒక్కొక్క ఐటము. ఇలా ఫెస్టివల్స్ అప్పుడు ఏంటంటే కొన్ని స్పెషల్ ఐటమ్స్ పెట్టుకుంటాము. ఆ స్పెషల్ ఐటమ్స్ ఎలాగంటే పులిహార, గారెలు, పండగైతే పూర్ణాలు, అలాగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఐటమ్ అనమాట. సో నేనైతే ఫ్రై అయితే చేసేసి, ఇది చాట్ మసాలా అనమాట. ఫ్రై చేసిన తర్వాత కొంచెం పైన జస్ట్ స్ప్రింకిల్ చేసేసి, మరీ లిటిల్ బిట్, ఎక్కువ కాదు, అలా స్ప్రింకిల్ చేసేసి మొత్తం కలిపేసి తీసేస్తే రెడీ అయిపోతుంది మన 65 అనేది. అంటే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. అలా ఫ్రై చేసుకున్న దాని మీద చాట్ మసాలా అలా చల్లేసి దాన్ని పక్కన పెట్టేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. సో అది ప్రిపేర్ అయిపోయింది.
ఇక ఫైనల్గా పూజ గదికి అయితే వచ్చేద్దాం. మార్నింగే లేచి అన్నీ రెడీ చేసుకున్నాను అనమాట. ఇంకా ఆ రోజు ముందు రోజు నేను ఎలాగూ లేను ఇంట్లో అని మా హేమంత్ ఏమన్నా హెల్ప్ చేశాడేమో అడగండి. ఎరా ఈసారి ఎప్పుడు ఎందుకో పూజ చేసేవాడు, నేను పూజ చేస్తాను నేను పూజ చేస్తానని వచ్చేవాడు.
చేయలేదు ఫ్రెండ్స్,
ఈసారి కొత్త సంవత్సరం పూట పూజ చేయలేదేరా?
చేయలేదు ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ రాలేదు ఫ్రెండ్స్.
కొబ్బరికాయ కొట్టడానికైనా వచ్చేవాడు, ఈసారి అది రాలేదు. ఎందుకని?
అంటే లేటుగా లేచాను ఫ్రెండ్స్.
అది ఇక కిందకు వచ్చేసాం. చూడండి మా వాళ్ళ సందడి, మా సందడి అంతా ఎంత బాగుందో.
Happy Ugadi. Happy Ugadi.
ఏ వద్దా చెప్పండి, వద్దంటే చెప్పండి ఆపేస్తాం. ఏమో
ఫ్రై చేసుకోండి అంటే
మీరు వద్దన్నారని కూడా చెప్తాను నేను వీడియోలో.
జరగటు
ఏరా పచ్చడి బాగా టెంప్ట్ చేస్తుంది.
ఫ్రై చేసుకో, ఎర్ర ఎర్రగా టెంప్ట్ చేస్తుంది కదా. ఏంటిది?
తిడతావంట.
నన్ను కూడా చూపించు. చక్కెర పొంగలి, గారెలు.
సుజాత, మా వాడికి నీ ఫ్రైయే కావాలట. ముద్దపప్పు ఫ్రై. సిద్ధు, అదిగో తాతగారు పిలుస్తున్నారు చూడు.
చట్నీ,
ఏం నెయ్యి
ఇది చట్నీరా, పులిహోర, పప్పు, పులుసు.
ఇదేం చట్నీరా?
ఆంటీ ప్లేట్లో రెడీ అయిపోతున్నాయి అన్ని. ఇది రోటి పచ్చడి,
ముద్దపప్పు ఇదిగో.
ఇది పచ్చడి. దీంట్లో ఏది ఇదా? తర్వాత ఫ్రై, ఇదో ఫ్రై, రైసు. నన్ను చూపించబేరా.
మంది వస్తారు కదా.
ఆ పెట్టడం కూడాను వాళ్ళు వాళ్ళ శక్తికి మించి పెడుతున్నారు.
హేమంత్, కర్రీస్ ఏంటి ఈరోజు?
ఏమో తెలీదు, చూడాలి.
ఏం కర్రీస్?
ముద్దపప్పు, పులుసు, మ్యాంగో పచ్చడి, కాలీఫ్లవర్ ఫ్రై, మ్యాథ్స్ ఫ్రై,
ఇంకా
మ్యాథ్స్ ఫ్రై అంట.
రోటి పచ్చడి, సాంబార్ పచ్చడి.
నీ ఫేవరెట్ ఏంటి
గిన్నె ఖాళీ అయ్యి
సిద్ధు? నీ ఫేవరెట్ ఏంటి చెప్పు అన్నకి. వాళ్ళు అదొక్క కూర తిన్నావు కదా.
వెళ్ళిపోయాడు, వెళ్ళిపోయాడు,
వెళ్ళిపోయాడా?
వెనక వెనక వెనక.
వెనకాల వెళ్ళిపోయాడు. అదిగోండి వాళ్ళందరినీ తీయండి, లేడీస్ అందరినీ.
విడిగా ఉండేది ఇచ్చా. అదే గిన్నె ఫుల్ ఉంది.
వాణి గారు మీకు లేట్ అయింది ఏంటి రావడం?
ఆ గిన్నెలో ముప్పావు ఉంది.
ఆ లేట్గా వస్తే మీ అందరూ అడుగుతారని
అందరూ ఇండివిజువల్గా విషెస్ చెప్తారు కదా, అందుకు.
చెప్తారని.
శేషు గారు బాగా ఎంజాయ్ చేస్తున్నారా ఫుడ్ని?
ఏమండి మొన్న తినలేదు కదా,
అందుకే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారా?
మొన్న కూడా తిన్నా కానీ ఎంజాయ్ చేస్తాను. నెమ్మదిగా తినండి, మొన్నటిది వాళ్ళు
నవ్య, నువ్వేంటి కష్టపడి చేసావు వంట?
ఏమంట
ఏ వంట చేసావు? అదే కష్టపడి చేసినట్టున్నావు.
అక్కడ వీడియో తీస్తున్నారు, నువ్వు చేసిన వంట
చాలా జాగ్రత్తగా పచ్చడి అన్నం తింటున్నాను, డిస్టర్బ్ చేయదు.
తులసి గారు ఐటమ్స్ ఎలా ఉన్నాయి?
అన్నీ బాగున్నాయి.
మీ ఫేవరెట్ ఏంటి ఇందులో?
గారె, మామిడికాయ పచ్చడి.
మామిడికాయ పచ్చడి, గారె. మీ మామిడికాయ పచ్చడి సూపర్ జానకి గారు,
మీరు తినలేదుగా.
అందరు చెప్తున్నారు.
ఏ జానకి మామిడికాయ పచ్చడి స్పెషల్.
పులిహార ఆహా ఇంకా చూడలే టేస్ట్. లేలు గారు మనోడికి ఏం పెట్టారు, మీరేం తింటున్నారు? పులిహార. సుజాత గారు ఎలా ఉన్నాయి వంటలు, భోజనాలు? హే చెన్ని అమ్మాయి దిగారా ఈరోజు? పాప దిగిందా?
ఆంటీ హ్యాపీ ఉగాది ఆంటీ.
హ్యాపీ ఉగాదిరా. ఎంజాయ్ చేయి ఫుడ్ని కొంచెం.
చాలా రాలేదు.
పులిహోర,
రోహన్ భోంచేసావా?
అన్నం,
జమ వేసుకో,
అరే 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 కొంచెం కొంచెం.
పప్పు, పులుసు, మామిడికాయ పచ్చడి.
తిట్టుకోకు.